నా పేరు మాలోత్ రమేష్ అండి. మాది సులానగర్ గ్రామము, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం. అయితే సార్, మేము స్వస్తిక్ విత్తనాలు ఆన్లైన్లో చూసి తెచ్చుకున్నాము. స్వస్తిక్ విత్తనం చాలా బాగుంది సార్. మొలక శాతం కూడా అధికంగా ఉంది. అన్నిటి విత్తనాల కన్నా దీనికి ఒక మొలక శాతం బాగుంది సార్. దాంతోపాటు వేరు వ్యవస్థ కూడా గుచ్చు గుచ్చుగా వస్తుంది, మంచిగా నీట్గా వస్తుంది. వేరు వ్యవస్థ కూడా అధికంగా ఉంది. ఈ విత్తనానికి అసలు వేరే వైరస్ ప్రాబ్లమ్స్ అసలు ఏం రావట్లేదు సార్. అన్నిటికీ తట్టుకుంటుంది. ఎందుకంటే ఈ విత్తనానికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంది సార్. ఎలాంటి విల్ట్ ప్రాబ్లం కూడా రావట్లేదు. వేరే మొక్కలకు వస్తుంది కానీ విల్ట్ ప్రాబ్లం దీనికైతే అసలు విల్ట్ ప్రాబ్లం ఒక చెట్టుకు చూద్దామన్నా కూడా లేదు సార్. మొదట్లో నుంచి కొమ్మలు కింద నుంచి సార్, కింద నుంచి, ఎందుకంటే వేరే విత్తనం కన్నా కింద నుంచి బాగా కొమ్మలు కింద నుంచి వస్తున్నాయి గుచ్చు గుచ్చుగా. కాయలు కూడా జడకాపు సార్ దీన్ని. అయితే సార్, పోయిన సంవత్సరం కన్నా వేరే విత్తనాలు చూసాం మేము, తాలు శాతం అధికంగా కనిపిస్తుంది. కానీ ఈ సంవత్సరం ఈ స్వస్తిక్ తేజ వేయడం వల్ల ఒక తాలు గింజ, ఒక తాలు ఒక కాయలు చూద్దామన్నా లేదు సార్ తోటలో అయితే. ఈ పచ్చికాయ పండుకాయ సార్, పండుకాయ అయితే ఎర్రగుంది సార్. వేరే వాటికన్నా కలర్ చాలా బాగుంది. మార్కెట్లో తీసుకెళ్ళిన దీనికి అధికంగా రేటు పలకొచ్చు వేరే విత్తనాల కన్నా. వర్షాన్ని కూడా తట్టుకుంటుంది సార్, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ మనం నీళ్ళు కట్టడం లేట్ అయినా దాన్ని బెట్టకు కూడా తట్టుకుంటుంది. దానివల్ల కూడా ఎలాంటి ప్రాబ్లం, ఫ్లవర్ డ్రాపింగ్ ఇలాంటివి అవి ఏం జరగట్లేదు సార్. ఒక్కొక్క కాయ విత్తనాలకు వచ్చేసరికి సార్ 120 గింజలు ఉంటాయి సార్. కాయ గట్టిగా ఉంది, పొడుగుంది, వేరే వాటికన్నా పొడుగుంది సార్. మార్కెట్లో నంబర్ 1 కాయ అనుకోవచ్చు దీన్ని అయితే. ఎలాంటి విల్ట్ ప్రాబ్లం రాలేదు సార్ స్వస్తిక్ తేజ అయితే. సార్, వేరే రకాలకి నల్లి వచ్చి మొత్తం ఎర్రగా మాడిపోతుంది. కానీ మన స్వస్తిక్ విత్తనం అది ఇమ్యూనిటీ పవర్ ఏంటో కానీ అసలు నల్లి కనిపించిన కూడా అసలు తోట అయితే తట్టుకుంటుంది సార్. విత్తనం అయితే సూపర్ ఉంది సార్. అందరు వేసుకోదగ్గ విత్తనం రైతులు. కాపు జడకాపు సార్, దగ్గర దగ్గర జడకాపు. అవును సార్, ఆకు కన్నా కావాలంటే చూడండి సార్, ఆకు కన్నా కాయలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వేరే దానికన్నా దీనికి తక్కువ పెట్టుబడి పడుతుంది సార్. అందరు వేసుకోదగ్గ విత్తనం సార్ ఇది. లాస్ట్ ఇయర్ మాకు తెలియక వేసుకోక లాస్ అయినాం సార్, కానీ ఈ ఇయర్ వేసాం, సూపర్ ఉంది సార్. వేరే విత్తనాల్లో కనిపించింది కానీ ఈ విత్తనంలో అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ మాకు ఫేస్ అవ్వలేదు సార్. టోటల్గా అందరికీ వేసుకోవచ్చు సార్, వేసుకోదగ్గ విత్తనమే. అందరు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే రైతులు వేరే వేరే విత్తనాలు వేసి చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు పండుగ కింద కాయ సైజ్ ఎంత ఉందో సార్, పైన దాకా కూడా వచ్చే వరకు అదే సైజులో ఉంది సార్. కలర్ కూడా చాలా బాగుంది సార్, ఎర్రగా. కంపల్సరీ వేస్తాను సార్. ఈ సంవత్సరం నేను 2 ఎకరాలు వేసాను, వచ్చే సంవత్సరం 5 ఎకరాలకి తీసుకుంటాను సార్. ఎకరానికి ఈజీగా 40 క్వింటాల ఛాన్స్ ఉంది సార్. 80 క్వింటాలు 2 ఎకరాలకి, ఎకరానికి 40 క్వింటాలు చొప్పున 2 ఎకరాలకి 80 క్వింటాలు అవుతుంది సార్. టోటల్గా సార్ ఈ విత్తనం గురించి నా ఒపీనియన్ 100% వేసుకోదగ్గ విత్తనం సార్. ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు. స్వస్తిక్ తేజ అందరు వేసుకోదగ్గ విత్తనమే సార్.
స్వస్తిక్ తేజ.